ఏమో. లేదు లేదు,
కొంచెం
మళ్ళీ పోయింది.
చంద్రబాబు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా
అవును, ట్వెల్వ్ ట్వెల్వ్ ఇప్పుడు
రాయలసీమ ప్రాంతాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఎప్పుడు పట్టించుకున్న పరిస్థితి లేదు.
ఇప్పుడు టూ థౌజండ్ వస్తుంది.
రాయలసీమ వాసిగా అతను ఎప్పుడు పట్టించుకున్న పరిస్థితి లేదు.
ఓకే.
అదేం కర్మో కానీ ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వర్షాలు కూడా పడవు, తీవ్ర కరువు ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆయన గతంలో పదహైదేళ్ళు అధికారంలో ఉన్నాడు. పదహైదేళ్లలో దాదాపు పద్నాలుగు సంవత్సరాల కరువు, ఒక్క సంవత్సరం వరదలు. ఏదేమైతేనే మొత్తానికి పంట నష్టం జరగాలి. ఇక్కడ రైతులు ఎప్పుడూ బాగుపడింది లేదు. సో ఆనవాయితీని కొనసాగిస్తూ ఇప్పుడున్న పరిస్థితులు కూడా అట్లాగే ఉన్న పరిస్థితి.
ఓకే.
సో అదే కాకోకుండా ఆయన అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదికి మధ్యలో, అంటే పదహైదులో అనుకుంటా, తెలంగాణ ప్రభుత్వం కల్వకుర్తి అయితేనేమి, దాని తర్వాత రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం అయితేనేమి, డిండి ఎత్తిపోతల పథకం అయితేనేమి, ఇవన్నీ కూడా అక్రమంగా నీటి కేటాయింపులు లేవు, ఏమి లేవు. అక్రమంగా నిర్మిస్తూ ఉన్నా కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఓటుకు ఓటుకు నోటు కేసులో హైదరాబాద్ నుంచి గెంటి వేయబడడం జరిగిందన్నమాట. పారిపోయి రావడం జరిగింది, కేసులు పెడతారేమో అని. సో ఆ సినారియోలో ఇది ఏమన్నా చేస్తే ఆయనకి ఏమైనా ఇబ్బంది ఏమో అనుకున్నాడో ఏమో, ఎక్కడ ఏమాత్రం అబ్జెక్షన్ చేసింది లేదు, ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి కూడా లేదు. శ్రీశైలం ఎత్తు గరిష్ట ఎత్తు ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయితే ఎనిమిది వందల ఎనభై అడుగులకు పైన నీళ్లు ఉంటే కానీ తెలంగాణ కానీ మనం కానీ రాయలసీమను కానీ తీసుకునేదానికి అవకాశం లేదు. కానీ కరెంటుకు మాత్రం కరెంటుకు మాత్రం ఎనిమిది వందల అడుగుల ఉంటే చాలు కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం ఆ ఎడమ కాల ఎడమ వైపు ఉన్న ఇది అనుకుంటా. సో ఆ పక్క ఆ పక్క ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన అందుకోసం ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో చేయడం జరిగింది. దాదాపు కొన్ని అరవై పర్సెంట్ అయినాయి, కొన్ని డెబ్బై పర్సెంట్ అయినా, కొన్ని ఎనభై పర్సెంట్ అయినాయి జలయజ్ఞంలో భాగంగా. సో దాన్ని పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉండేది గతంలో. దాని తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు, ఏమీ చేసిన పరిస్థితి లేదు. కాబట్టి అవి అలా ఉండిపోవడం జరిగింది. ఎనభై అడుగులు పైన నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే మనం డ్రా చేసే పరిస్థితి అన్నమాట. సో అటువంటిది జరగకూడదు. అవతల తెలంగాణ ఏడు వందల తొంభై ఎనిమిది అడుగులు ఎనిమిది వందల అడుగులు ఎత్తు ఎత్తుల్లోనే డిండి ప్రాజెక్ట్ అయితేనేమి, కలవకుర్తి అయితేనేమి, సో పాలమూరు అయితేనేమి, ఇవన్నీ కూడా అవన్నీ కూడా ఏడు వందల తొంభై ఎనిమిది ఎనిమిది వందల అడుగుల్లోనే వాళ్ళు డ్రా చేసే కార్యక్రమం జరుగుతోంది, వాళ్ళు నిర్మించుకోవడం జరుగుతోంది. సో దాన్ని ఈ ఎస్జిటి వాళ్ళు ఎస్జిటికి మన రైతులు దాన్ని అప్పీల్ చేస్తే అది ఆపమని కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆపమని చెప్పినా వాళ్ళు పనిచేసుకుంటూ పోతుంటే మళ్ళీ ఎస్జిటిని రీఅప్పీల్ చేస్తే తొమ్మిది వేల తొమ్మిది వేల పెనాల్టీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెనాల్టీ గత తొమ్మిది వందల తొమ్మిది వందల ఇరవై కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు పెనాల్టీ వేసినా కూడా వాళ్ళు పట్టించుకున్న పరిస్థితి లేదు. సో ఇటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంటే రాయలసీమలో మాత్రం ఎనిమిది వందల ఎనభై అడుగులు ఉంటే కానీ నీళ్లు తీసుకునే పరిస్థితి లేదు. అందుకోసమే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో నిర్ణయం తీసుకొని ఎనిమిది వందల అడుగుల్లోనే వాళ్ళ మాది డ్రా చేసుకునే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే సాగునీరు ఎట్లా ఉండదు, సాగునీటైనా చెన్నై అయితేనేమి, నెల్లూరు అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, ఇవన్నీ దాహార్తన్నా తీర్చే కార్యక్రమం చేద్దామన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది.
దాన్ని ఏమైనా అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు అనుకుంటా, పది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణలో టీడీపీ రైతులతోటి దానికి అడ్డుపుల్ల వేసే కార్యక్రమం, దానికి అప్పీల్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది, ఆపాలని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని చెప్పేసి. సో అవన్నీ ఖచ్చితంగా మనం కూడా ఎనిమిది వందల అడుగుల్లోనే డ్రా చేస్తే అంతో ఇంతో అన్న మేలు జరిగే కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఈ హైడల్ పవర్ ప్రాజెక్టులకు అందరికీ ఉపయోగించుకోకుండా కనీసం నీటి కోసమైనా కూడా చేసే కార్యక్రమం జరుగుతుందన్న ఉద్దేశంతో. సో అటువంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వచ్చిన తర్వాత వాళ్ళు ఆ టీడీపీ వాళ్ళు ఎస్జిటికి అప్పీల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. సో దాన్ని అటకెక్కించే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందేమో గతంలో రాజశేఖర రెడ్డి గారి మాదిరి అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు ఇంత అన్యాయానికి ఒడిగట్టడం జరుగుతుంది అన్నమాట. సో తప్పకుండా అందరూ దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మేధావులు అందరూ కూడా ఇది పార్టీలకు అతీతంగా ఉద్యమం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాయలసీమ ఎత్తి ఎత్తిపోతల పథకం ఎత్తిపోకోకుండా దాన్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే గతంలో రాష్ట్ర విభజన చేసేటప్పుడు కృష్ణా బోర్డు పరిధి నిర్దేశించేంత వరకు శ్రీశైలంను ఏపీ మెయింటైన్ చేయాలి, నాగార్జున సాగర్ను తెలంగాణ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అవన్నీ పక్కన పెట్టడం జరుగుతుంది ఆ తెలంగాణ ప్రభుత్వం. వాళ్ళ పని వాళ్ళ ఏదో చేసుకుపోతున్నారు. మన పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని, రాయలసీమ ప్రజలను కష్టాల పాలు, నష్టాల పాలు, ఇబ్బందుల పాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. భవిష్యత్తులో తాగేదానికి కూడా నీళ్లు ఉండని పరిస్థితి ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఇటువంటి పరిపాలకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ప్రజలను బలి తీసుకునే కార్యక్రమానికి ఖచ్చితంగా అడ్డు చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏ ప్రభుత్వమైనా ప్రజల బాగు కోసం, రైతుల బాగు కోసం, రాష్ట్ర బాగు కోసం పోరా పోటా చేయాలే తప్ప ఈ రకంగా అన్యాయం చేస్తున్న ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లిపోయే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో ప్రజలే క్వశ్చన్ చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. భవిష్యత్తులో చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. మీ నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రకంగా జరుగుతున్న పరిస్థితిని ఖచ్చితంగా అందరూ కూడా ఖండిస్తా ఖండిస్తారని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. ఖచ్చితంగా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అంకురార్పణ చేసేంత వరకు కూడా పోరాడే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం.